హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చమ్మకాయ టమాటా కూరను సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే చమ్మకాయలను ఇలా నారలు తీసుకొని చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. చమ్మకాయలు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం పెద్ద ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న చమ్మకాయ ముక్కల్లో వాటర్ వేసుకొని చమ్మకాయలను అయితే ఉడికించుకోవాలి. చమ్మకాయలు ఉడికిన తర్వాత వడకట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కర్రీ టేస్ట్ బా చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను అరకిలో చమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి దానికి నాలుగు నుంచి ఐదు వరకు మీడియం సైజ్ టమాటాలనైతే తీసుకున్నాను. మీకు నచ్చితే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. పచ్చిమిర్చి దొడ్డుప్పునైతే ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఇదైతే కారం వేశాను, నేను పచ్చికారం వేశాను. కావాలంటే మీరు కారపొడినైనా వేసుకోవచ్చు. పచ్చికారం వేసినప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై అవుతే పచ్చి పచ్చిగా లేకుండా పసరగా లేకుండా కూర అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చమ్మకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పైన నీళ్ళను పెట్టుకోవాలి, అడుగు మాడిపోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడైతే ఫ్రై కావాలనుకుంటే, ముద్ద కూరలా కావాలనుకుంటే నీళ్ళను పైనే పెట్టుకొని కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే మాత్రం పైన పెట్టుకున్న మనం గిన్నె పైన పెట్టుకున్న వాటర్ని కొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ గిన్నెలో వాటర్ని అలాగే గిన్నె పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన చమ్మకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.